Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది బిగినర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ చాలా ఈజీగా త్వరగా క్విక్గా చేసుకునే ఒక మంచి చికెన్ కర్రీ అన్నమాట. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. చికెన్ని శుభ్రంగా కడిగేసి ఇందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం తెల్లగడ్డ, నూనె వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టాను అనమాట హాఫ్ అన్ అవర్ ముందు. తర్వాత బాండిల్ పెట్టుకొని మన కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ కాగాక ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే ఈ విధంగా చాప్ చేసి వేసుకున్నాను అనమాట. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా అయితే వేయించేసుకుందాము. ఈ లోపల మనకి చికెన్ మ్యాగ్నేట్ అవుతుందన్నమాట. చూడండి, లైట్గా వేగింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేద్దాము. ఇందాక కొంచెం వేసాను, మళ్ళీ ఇప్పుడు కూడా కొంచెం అయితే అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది యాడ్ చేస్తారనమాట. కొంచెమే కొంచెం, మరీ ఎక్కువేం కాదు. చూడండి, ఇవి కొంచెం లైట్గా వేగాయి కదా. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం, ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, అదైతే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ వేసుకోకండి, మరీ ఫ్లేవర్ ఎక్కువైపోతుంది అనమాట అల్లం తెల్లగడ్డ అది. ఇప్పుడు మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కుక్ చేసుకుందాము. మంచిగా వేగిపోయాయండి ఆనియన్స్ అనేవి. ఇప్పుడు ఇందులోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, అదైతే యాడ్ చేస్తున్నాను. మ్యాగ్నేట్ చేస్తే ఏంటంటే చికెన్ ముక్క బాగా సాఫ్ట్గా కుక్ అవుతుందండి. ముక్కకి ఉప్పు కారం అనేవి బాగా మంచిగా లోపల వరకు వెళ్తాయి అన్నమాట. మంచిగా టేస్ట్గా ఉంటుంది మనం తినేటప్పుడు ముక్క అనేది. దీన్ని బాగా ఒక 2 to 3 minutes high ఫ్లేమ్లో వేయించేసుకొని తర్వాత సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేద్దాము. లిడ్ పెట్టేసి ఒక 5 to 10 minutes సిమ్లోనే మగ్గనిచ్చేద్దాము. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ అయితే పెట్టేస్తున్నానండి. ఇప్పుడు 5 to 10 minutes సిమ్లోనే మగ్గాలన్నమాట. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతాయి చికెన్లోకి. మధ్య మధ్యలో లిడ్ తీసి ఒక్కొక్కసారి తిప్పుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటుతుంది మనకి. తిప్పుకుంటూ ఉండాలి, ముక్క కూడా మంచిగా కుక్ అవ్వాలి కదా మనకి, అందుకనేసి మూత తీసి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలన్నమాట. మన ఛానల్లో చికెన్ కర్రీస్ చాలానే ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు అయితే ఖచ్చితంగా మన ఛానల్ విజిట్ చేయండి. చికెన్ కర్రీస్ అయితే చాలానే ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చిన్న టమోటా అయితే వేస్తున్నాను అనమాట. మరీ ఎక్కువ వేసుకోకండి టమోటాలు, పులుపు అనేవి వస్తుంది అనమాట చికెన్ కర్రీకి. ఒకటంటే ఒకటి సరిపోతుంది.
దీన్ని మూత పెట్టేసి కలిపేసుకొని ఒకసారి మళ్ళీ ఒక మూత పెట్టేసి ఒక 5 to 4 minutes సిమ్లోనే మగ్గనిద్దాము. ఇందులోంచి వాటర్ ఇంకా రిలీజ్ అవుతాయి మనకి. చికెన్ అనేది ఇంకా కుక్ అవ్వలేదు మనకి. మూత పెట్టేసి 5 to 4 minutes మళ్ళీ సిమ్లో బాగా కుక్ చేసుకుందాము. చూడండి, వాటర్ అయితే రిలీజ్ అవుతూ ఉన్నాయి కదండి, ఇంకా రిలీజ్ అవుతాయి వాటర్ అయితే. చూడండి, ఈ వాటర్లోనే చికెన్ మొత్తము కుక్ అయిపోతుంది మనకి. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి మళ్ళీ 5 to 4 minutes చూడండి, చికెన్ అయితే 60% ఉడికిందనమాట. ఇప్పుడు మీకు పుదీనా అయితే యాడ్ చేస్తున్నాను. పుదీనా వేసుకోండి, చికెన్ కర్రీలో చాలా బాగుంటుంది. చాలామందికి పుదీనా ఫ్లేవర్ పడదు అంటారు, కానీ పుదీనా వేసుకుంటే చికెన్ కర్రీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి తిప్పేసుకుందాము. తిప్పేసుకొని మూత పెట్టేసుకుందాము. పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నానండి కొంచెము. పచ్చిమిర్చి, కరివేపాకు ఒక 60% ఉడికాక వేసుకోండి. పచ్చిమిర్చి కరివేపాకు అనేది ఫ్లేవర్ మంచిగా ఉంటుంది కరివేపాకు ఫ్లేవర్ అయితే. ఒకసారి నేను చెప్పిన ఈ విధంగా చేసుకొని తిని చూడండి. చికెన్ కర్రీ దేంట్లోకైనా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. అన్నంలో కానీ, చపాతీలో కానీ, బగారా రైస్ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా పెట్టండి. ఇప్పుడు మూత పెట్టేసి 3 to 2 minutes మళ్ళీ సిమ్లో అయితే ఉడకనిచ్చేద్దాము చికెన్ కర్రీ అనేది. ఎక్కడ వాటర్ అనేది యాడ్ చేయలేదండి, మనకి చికెన్లో ఉన్న వాటర్తోనే సరిపోతుంది అనమాట. లిడ్ తీసి చూద్దాము. చూడండి, ఇప్పుడిప్పుడు సాల్ట్ అనేది ఆయిల్ అనేది సైడ్కి రిలీజ్ అవుతూ ఉంది. తర్వాత ఇందులోకి ధనియాలు జీలకర్ర పొడి వేయించుకున్నటువంటి ధనియాలు జీలకర్ర వేయించుకొని పొడి చేసుకోవడం అన్నమాట. బాగా మంచిగా తిప్పేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి చికెన్ మసాలా అయితే యాడ్ చేస్తున్నానండి. చికెన్ మసాలా కొంచెం గరం మసాలా రెండు మిక్స్ అయి ఉన్నాయి దీంట్లోనూ. దీన్ని కూడా మంచిగా తిప్పేసుకుందాం ఒకసారి. మసాలా అంతా ముక్కలకి కోట్ అయ్యేటట్టు మంచిగా తిప్పేసుకుందాం ఒకసారి. ఇప్పుడు 2 మినిట్స్ చాలండి. చికెన్ సిమ్లో 2 మినిట్స్ అయితే అలాగ వదిలేద్దాము. ఎందుకంటే మసాలా యాడ్ చేస్తున్నాం కదా ఇప్పుడే మనం, చికెన్ మసాలా గరం మసాలా అనేది ఒక 2 మినిట్స్ అలాగే వదిలేద్దాము.
చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అవుతూ ఉంది కదా. ఇలాగా ఆయిల్ సపరేట్ అయితే మనకి చికెన్ కర్రీ అనేది బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లు అనమాట. ఫైనల్లీ కొత్తిమీర అయితే యాడ్ చేసేస్తున్నాను. కొత్తిమీర అయితే యాడ్ చేశానండి. కొత్తిమీర యాడ్ చేసేసి లిడ్ అయితే పెట్టేసి 1 మినిట్ సిమ్లోనే 1 మినిట్ ఉంచేసి ఆఫ్ చేసేద్దాం స్టవ్ అయితే. సిమ్లో పెట్టేసి 1 మినిట్ అయిపోయిందండి. ఇంతేనండి, యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ అయితే చేసేసాను నా స్టైల్లో. నచ్చితే ఒక చిన్న లైక్ వేసేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసి నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేసేసేయండి. దీన్ని వేడి వేడి రైస్లో తింటుంటే చాలా బాగుంటుందండి. అసలు చాలా ఈజీ ప్రాసెస్, త్వరగా చేసుకోవచ్చు. ఇంతేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.